జే బ్రాండ్స్ తెచ్చి నాసిరకం బ్రాండ్లు పెట్టి ప్రజల ప్రాణాలు తీశాడని తయారీ నుంచి అమ్మకం దాకా మొత్తం వీరి చేతిలో పెట్టుకొని కోట్లు వెనకేసుకున్నారన్నారు అందుకే కొత్త మద్యం పాలసీ తెస్తున్నామని బీసీలకు పది శాతం మద్యం షాపులు కేటాయిస్తూ రిజర్వేషన్ ఇస్తున్నామన్నారు నాసిరకం బ్రాండ్లు కాకుండా ప్రముఖ కంపెనీ బ్రాండ్లు తెచ్చి క్వార్టర్ రూపాయలు తొంభై తొమ్మిదికే అందుబాటులోకి తెస్తున్నామన్నారు అలాగే తాగొద్దని కూడా చెప్తున్నా రూపాయలు వంద కోట్లు ఖర్చుతో మద్యం తాగితే వచ్చే పరిణామాలపై అవగాహన కార్యక్రమాలు చేస్తామని అన్నారు మొన్నటి వరకు మద్యం పాలసీ ఏమన్నా ఎండోళ్ళు ఉందా మీకు నేనైతే నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఎవరిని మద్యమంతా వీళ్ళు డిస్టరీస్ వీళ్ళే ఓనర్షిప్ అక్కడి నుంచి హోల్సేల్ వీళ్ళే రీటైలు వీళ్ళే షాపులు అమ్మేది వీళ్ళే కల్తీ చేసేది వీళ్ళే ప్రజలంటే ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా చేసి పారేశారు అందుకే నేను చెప్పా ఎవరైనా సరే ఇందులో ఏలు పెడితే షాక్ కొట్టాలి నూతనమైన మద్యం పాలసీ తీసుకొచ్చా అదే సమయంలో ఆ మద్యం పాలసీలో బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని ఎవరైతే శెట్టి బలిజ ఈడిగా అదే మరిగా మిగిలిన గౌడ వీళ్ళందరి కోసం పది శాతం షాపుల్లో రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను